హాయ్ మామ, నేను ఈ వీడియో పెట్టడానికి కారణం ఏంటంటే నేను రూమ్ని వెకేట్ చేశాను అనమాట. ఇదే నా రూము, చూసారా? వెకేట్ చేసిన తర్వాత ఎంత అందవిహారంగా ఉందో. కొన్ని నెలలుగా ఇక్కడ ఉన్నాను మామ, బాగానే ఉంది రూమ్, బాగా కలిసి వచ్చింది. ఈ రూమ్ అనమాట నేను ఇప్పుడు వెకేట్ చేస్తాను. సో చాలా బాధగా ఉంది మామ. ఇటువంటి రూమ్లో ఉండి పైకి వచ్చిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు అనేది కొంచెం కామెంట్ చేయండి, తెలుసుకుంటాను. ఇది వచ్చేసి నాకు బాగా కలిసి వచ్చింది మామ. తాతయ్య కూడా చాలా ఫ్రెండ్లీగా ఉండేవాడు, చాలా బాగుంటుంది రూము. కానీ ఎండాకాలం ఇబ్బందినే కానీ వర్షాకాలం అక్కడక్కడ కారినా కానీ బాగానే ఉంటుంది. చూడండి మామ, ఎంత స్పేషియస్గా ఎక్కడన్నా మీకు రూమ్ దొరికితే మాత్రం అసలు మిస్ చేసుకోకండి. అడ్జస్ట్ అయిపోయి బతికేయండి. మళ్ళీ మళ్ళీ దొరకాలంటే కష్టం మామ ఎటువంటి రూమ్స్. నేనైతే చాలా బాధపడుతున్నాను ఈ రూమ్ ఖాళీ చేయడానికి, చాలా ఇబ్బందిగా ఉంది మామ, మనసు రావట్లేదు. కానీ తప్పదు, గ్రోత్ కోసం చేంజ్ చేయాలి, తప్పదు. Thank you మామ వీడియో చూసినందుకు. ప్లీజ్ లైక్ షేర్ ఫాలో చేయండి. ఉంటా, బాయ్.